దేవీ నవరాత్రములు వస్తూ ఉన్నాయి. అయితే ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా శరన్నవరాత్రముల సందర్భంగా అమ్మవారిని కొలుస్తారు, ఆరాధన చేస్తారు. ఎందుకంటే మనందరి కష్టాలు తీర్చేటటువంటి, మనందరి కోరికలు తీర్చేటటువంటి, మనకుండే సమస్యలన్నీ పోగొట్టేటటువంటి తల్లి ఆ జగజ్జనని అమ్మవారు. కాబట్టి అమ్మవారిని కొలవని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అంతగా అందరూ అమ్మవారిని మన దేశంలో కొలుస్తారు. ఇతర దేశాల్లో ఉండేవారు కూడా ప్రస్తుతం అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లోనూ పూజ చేసుకుంటారు. అయితే సాధారణంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పూజారులు దొరకక, లేకపోతే చెప్పేవాళ్ళు లేక, పెద్దలు సరిగ్గా చెప్పక, ఎక్కడెక్కడో ఉంటూ ఉన్న కారణం చేత చాలామందికి పూజ ఎలా చేసుకోవాలనే విషయంలో అనేక సందేహాలు, సమా వ్యవహారాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అలాంటి సందేహాలన్నిటికీ కూడా సమాధానంగా ఇప్పుడు మనం చక్కగా అన్ని విషయాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా మొదటి రోజు కలశస్థాపన చేసేటటువంటి విషయంలో అనుమానము ఏమండి, ఏ సమయంలో కలశస్థాపన చేయాలండి అంటే కనుక సాధారణంగా ఎప్పుడైనా సరే, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ముహూర్తాలు ఉంటాయి కాబట్టి కుదిరితే తెల్లవారుజామున ఐదు గంటలు ఆరు గంటల లోపు, తెల్లవారుజామున ఎప్పుడైనా సరే ఆరు గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు కలశస్థాపన చేసుకుంటే దానికి ఏ ముహూర్తమూ అవసరం లేదు. దాన్ని బ్రా బ్రహ్మ ముహూర్తం అంటారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా కూడా మీరు కలశస్థాపన చేసుకోవడానికి అయితే ముహూర్తం అవసరం లేదు. ఆరు గంటలు దాటిన తర్వాత అయితే కనుక మీరు దుర్ముహూర్తాలు వర్జ్యాలు లేకుండా చేసుకోండి. లేదా ఎందుకంటే ఇప్పుడు ప్రాంతీయాచారం వేరే దేశాల్లో వేరే టైమింగ్స్ ఉంటున్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుంది కాబట్టి పక్కా టైం అని చెప్పడం లేదు. కానీ మీరు మీ క్యాలెండర్, అమెరికాలో ఉండేవాళ్ళు, కెనడాలో ఉండేవాళ్ళు, ఆస్ట్రేలియా ఉండే లేకపోతే భారతదేశంలో ఉండేవారు, మీకు క్యాలెండర్ ఉంటుంది లేదా పంచాంగం ఉంటుంది. క్యాలెండర్లో రాస్తారు, దుర్ముహూర్తం రాస్తారు, వర్జ్యం రాస్తారు. ఆ ఆ సమయాలు కాకుండా మాత్రం మీరు కలశస్థాపన చేసుకోండి, సరిపోతుంది. తెల్లవారుజామున అయితే అసలు ఏ గొడవ లేదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఇక ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలండి అనుమానం. సాధారణంగా ఇంటిని ఎప్పుడైనా సరే అమావాస్య రోజు శుభ్రం చేయకూడదు అంటారు. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే రేపు మనకి నవరాత్రులు మొదలవుతాయండి, ముందు రోజు అన్నీ ఇల్లు కడుక్కోవడాలు లేకపోతే కనుక బూజులు దులపడాలు చేస్తారు. కుదిరితే కనుక అలా చెయ్యకండి. కుదిరితే నాలుగు రోజుల ముందరే చక్కగా బూజులన్నీ దులుపుకుని, ముఖ్యంగా అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు తోముకుని, సింహాసనాలు ఏమంటే తోముకుని, అమ్మవారి పూజా గదంతా శుభ్రం చేసుకుని, అందంగా అలంకారం చేసుకుని ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఆ యొక్క ఎప్పుడైతే ఈ యొక్క అమావాస్య రోజు ఉందో అమావాస్య రోజు మాత్రం చక్కగా ముందు రోజు రాత్రి చక్కగా ఇల్లంతా కడుక్కుని మళ్ళీ ఒకసారి ఈ యొక్క ఆవు పేడతో అలకడమో, లేకపోతే పసుపుతో అలకడమో, మంచి వర్ణం ముగ్గులు వేసుకోవడమో, లేకపోతే కనుక మామిడి తోరణాలు కట్టుకోవడమో, ఇలాంటి పనులు మాత్రం చేసుకోవచ్చు. అలాంటివి చేసుకోండి. అలాగే నవరాత్రములు పూజ చేసుకోవడానికి ఆనవాయితీ ఉండాలా అని పెద్ద అనుమానం. ఏమండి, అమ్మను పూజ చేయడానికి ఆనవాయితీ ఏమిటండి? కొంతమంది విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. వరలక్ష్మి వ్రతానికి ఆనవాయితీ ఉండాలా, వినాయక చవితికి ఆనవాయితీ ఉండాలా? ఇవన్నీ ఆనవాయితీలతో వచ్చినవేం కాదు. మా పెద్దలు చేయలేదు మేము చేయొచ్చా?
ఏమండి, ఎవరికైనా సరే అమ్మ అనుగ్రహం కావాలి, గ్రహానుకూలత కావాలి, ఎవరికి దేవత అనుకూలత కావాలన్నా కూడా అమ్మవారిని అర్చిస్తే వస్తుంది. ఆనవాయితీ లేకపోతే అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారు ఏమి చంపేయదు, పొడి చేయదు, ఏదో చేసేయదు. కాబట్టి ఆనవాయితీతో నవరాత్రములకి ఏ సంబంధము లేదు. చాలామంది భవానీ దీక్షలు చేస్తారు. అంతకుముందు మా ఇంట్లో వేయలేదని మేము వేయచ్చా? ఏ వేస్తే ఏమవుతుంది? దీనికి ఆనవాయితీ ఉండాలి, ఎక్కడైనా ఉందా? చాలా పొరపాటు అది. కాబట్టి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు మీకు మీకు కొత్తగా ఫోన్ వచ్చిందండి, ఏదో కొత్త ఫోను కొనాలి, మీకు ఆనవాయితీ లేదని కొన మానేస్తారా ఏంటి? కొత్త కొత్త గాడ్జెట్స్ వస్తున్నాయి, ఆనవాయితీ లేదు. ఇప్పుడు మంచం మీద పడుకున్నాం, మీరు ఇదివరకు చాప మీద పడుకున్నారు, మీకు డబ్బులు వచ్చే బాగా సిరి సంపద వచ్చే మంచం కొనుక్కునే అవకాశం వచ్చింది. ఏమంటే మా ఇంట్లో మంచం మీద పడుకునే ఆనవాయితీ లేదని కొనొచ్చా అంటారా? వాడికి వాడికి అక్కర్లేదు, దేవుడు పూజ చేయడానికి మాత్రం ఆనవాయితీలు కావాలి. కాబట్టి అలాంటివి ఏవి అవసరం లేదు. ఆనవాయితీ ఉన్నా లేకపోయినా కూడా అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకోవాలి, చేసుకోవచ్చు, చేసుకోవడమే అదృష్టం. ఇక నవరాత్రముల్లో తొమ్మిది రోజులు అర్చించాలా, లేకపోతే ఏదో ఒక్కరోజు ప్రత్యేకంగా అర్చిస్తే బాగుంటుందా, లేకపోతే ఏదైనా ఇంకా అవకాశం ఉందా అంటే కనుక సాధారణంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు తొమ్మిది రోజులు అర్చన చేయడం మంచిది. ఉదయం రాత్రి చేస్తే ఇంకా మంచిది, లేదా ఒక్క పూట చేసినా మంచిది. కుదరలేదండి చివరి మూడు రోజులు చేయండి. చివరి మూడు రోజులు మనకి దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి అద్భుతమైనటువంటి రోజులు. ఆ మూడు రోజులు చేసినా పది రోజులు చేసిన ఫలితం ఇస్తాడు. కాబట్టి కుదిరితే, అంటే అవకాశం లేని వాళ్ళు చిట్ట చివరి మూడు రోజులు చేసుకోండి, మీకు విశేష ఫలితం కలుగుతుంది. ఇక రోజు తలస్నానం చేయాలా, ఇది ప్రధానమైన విషయం. ఏమండి, మగవారైతే రోజు తలస్నానం చేయండి, ఆడవారికి రోజు తలస్నానం చేయమని చెప్పలేదు. ఏ వ్రతాలు చేసినా, ఏ నోములు చేసినా కూడా, ఏ దీక్షలు చేసినా కూడా మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక బుధవారము, సోమవారము, శనివారము ఖచ్చితంగా ఆచరించండి, లేదా శుక్రవారం ఆచరించండి. మిగతా రోజుల్లో తలస్నానము చేయవలసిన అవసరము లేదు. మొట్టమొదటి రోజు చివరి రోజు మాత్రం ఖచ్చితంగా ఆచరించండి. ఇక నైవేద్యాలు ఏమేం పెట్టాలి అని అనుమానం. ఏమంటే నైవేద్యాలు అనేటటువంటి అమ్మవారు కోరుకున్నది కాదు, మనం అమ్మవారికి కృతజ్ఞతగా పెట్టేటటువంటిది. కాబట్టి ఇన్ని పెట్టాలి, ఇన్ని పెట్టకపోతే పూజ పనిచేయదు, ఇన్ని పెట్టకపోతే అమ్మవారు అనుగ్రహించదు అని ఎక్కడా లేదు. మీకు అస్సలు ఓపిక లేకపోతే బెల్లం మొక్క పెట్టినా తీసుకుంటుంది. మీకు ఓపిక ఉంది పంచపక్ష పరమాణాల నైవేద్యం పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది. కాబట్టి చక్కగా అమ్మవారికి బాగా ఇష్టమైంది పులిహార, అలాగే ముఖ్యంగా పాయసము, అలాగే దద్దోజనము, చక్కెర పొంగలి, ఆ అరిసెలు, గారెలు, అప్పాలు, బూరెలు ఇవన్నీ నైవేద్యం పెట్టచ్చు. లేదా రోజుకు ఒక్కొక్క ఐటెం నైవేద్యం పెట్టచ్చు. కాబట్టి మీ వీలుని బట్టి, మీ పరిస్థితిని బట్టి చక్కగా మీరు చేయగలిగినటువంటి పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టండి. ఓపిక లేదు నైవేద్యం పెట్టకపోతే పూజ చేయకూడదని లేదు. కాబట్టి ఆఖరికి మీరు తినే అన్నమైనా సరే నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక తినండి చాలు, పిండి వంటలే చేయక్కర్లేదు. లేదా అరటిపళ్ళు పెట్టండి, బెల్లం ముక్క పెట్టండి, కొబ్బరికాయ కొట్టండి, ఏదో ఒకటి చేయండి తప్ప ఇలా చెయ్యకపోతే అమ్మవారు ఏదో చేసేస్తుంది, మనకేదో పుణ్యం రాదు, మనకేదో కోరిక తీరదని మాత్రం అనుకోకండి. ఓపిక ఉన్నవాళ్ళు కూడా మరి బద్దగించి ఇలాంటి పనులు చేయకండి. ఓపిక ఉంటే చేయండి, ఓపిక లేని వాళ్ళే ఇలా చేయండి. ఇది ప్రధానమైన విషయం.
ఇక కలశ అఖండ దీపం రెండూ పెట్టి పూజ చేయాలా? ఈ రెండూ లేకుండా కూడా పూజ చేయొచ్చా అంటే కనుక దీనికి మళ్ళీ ఆనవాయితీ కావాలని మళ్ళీ అడుగుతుంటారు. ఏమంటే మళ్ళీ చెప్తున్నాను, దీనికి ఆనవాయితీతో పని లేదు, కలశకి ఆనవాయితీ పని లేదు, అఖండ దీపానికి ఆనవాయితీ పని లేదు. అఖండ దీపం పెట్టుకోవడం ఒక మంచి పని. ఎందుకంటే దీపం అనేటటువంటిది లక్ష్మీప్రదము. అఖండ దీపం పెట్టి పూజ చేయడం వల్ల ఇంకా మీకు విశేష ఫలితం కలుగుతుంది. కలశ పెట్టి పూజ చేయడం వల్ల ఇంకా ఆ పూజకి ప్రాశస్త్యం పెరుగుతుంది తప్ప ఇవి పెడితే కొంపలంటూ పోయి అద్భుతాలు జరిగిపోయి పెట్టకపోతే ఏదో అయిపోయింది కదా. భక్తి ముఖ్యం ముఖ్యంగా. కాబట్టి ఎప్పుడైనా సరే అమ్మవారి పూజ శ్రద్ధ భక్తి కావాలి. ఇవి శ్రద్ధతో చేసేవి. అఖండ దీపం ఉందనుకోండి శ్రద్ధ కావాలి, అంటే అది ఆరపో ఆరిపోకుండా కొండెక్కకుండా దాన్ని పరిరక్షించడంలో శ్రద్ధ ఉంటుంది. అలాగే కలశ పెట్టి అందులో అమ్మవారిగా అలంకారం చేసుకుని అమ్మవారిని ఆ కలశలో చూసుకోవడంలో భక్తి ఉంటుంది. కాబట్టి శ్రద్ధాభక్తికి నిదర్శనమే ఈ అఖండ దీపము, అలాగే కలశ. కాబట్టి చక్కగా మీకు ఆ శ్రద్ధాభక్తి ఉంటే అఖండ దీపం పెట్టుకోవడంలో తప్పులేదు, కలశ పెట్టుకోవడంలో తప్పులేదు. ఆ భక్తి శ్రద్ధ మనసులో ఉంటే చాలు, ఇవి రెండు పెట్టుకోకపోయినా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి మీ వీలుని బట్టి అవకాశం ఉంటే ఏం కొంపలంటూ పోయే ఖర్చులు కూడుకున్నవి ఏం కావు. కలస పెట్టుకుంటే ఆ చెమ్ము మళ్ళీ మీ ఇంట్లోకి వాడేసుకోవచ్చు, జాగ్రత్త మొక్క మీరే కుట్టించుకోవచ్చు, గాజులు మీరే తొడుక్కోవచ్చు, ఆ కొబ్బరికాయ ఇంటికి కట్టుకోవచ్చు. ఇందులో పెద్ద బాగా ఖర్చు అయిపోయేది ఏమీ లేదు, పెట్టుకుంటే వచ్చే నష్టము లేదు. కాబట్టి పెట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. ఇంకా అఖండ దీపం అంటారా, రోజు నెయ్యి వేసుకోగలిగి, అలాగే ఆవు నెయ్యి వేసుకోగలిగో, లేకపోతే నువ్వుల నూనె లేకపోతే కొబ్బరి నూనె వేసుకోగలిగే ఓపిక ఉండి దాన్ని ఆరిపోకుండా చూసుకునే ఓపిక ఉండగలిగితే పెట్టుకోండి. లేదు మీకు నూనె కొని అంత నూనె పోసే అంత నెయ్యి పోసే స్తోమత లేదో, లేకపోతే ఉన్నా కూడా దీపాన్ని సంరక్షించేటటువంటి పరిస్థితి మీకు లేదో, లేకపోతే ఉద్యోగాలు పోయి ఆఫీసులు పోయి రాత్రి దాకా రారు, ఇంట్లో ఎవరో ఉండరు అంటే కనుక పెట్టుకోవడం మానేయండి. చక్కగా చేసుకోండి పూజ. అప్పుడు మీకు ఈ టెన్షన్ ఉండదు. లేకపోతే ఎప్పుడు దీపం ఆరిపోతుంది అని టెన్షన్తో పూజ చేయడం కన్నా, టెన్షన్తో బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం కన్నా పెట్టుకోకుండా పూజ చేసుకోవడం మంచిది. ఎప్పటికప్పుడు దీపం వెలిగించుకుంటారు, పూజ చేసుకుంటారు, వచ్చే నష్టం ఏమీ లేదు. కాబట్టి ఆ రకంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నైవేద్యాలు రోజుకు రోజు ఒకటే నైవేద్యం పెట్టచ్చా లేదా మార్చాలా? రోజు పులిహార పెట్టచ్చా? ఇది పెద్ద అనుమానం. ఏమండి, రోజు పులిహార పెట్టడంలో తప్పేమి లేదు. ఇప్పుడు మనం విజయవాడ వెళ్తాం, durgamma తల్లి ప్రసాదం రోజు మనకి ఏమిస్తారు? పులిహార లేకపోతే లడ్డు ఇస్తారు. మారుస్తున్నారు వాళ్ళు ఏమన్నాను అంటే అమ్మవారికి వేరేగా భోగాలు వేరేగా పెడతారు, కానీ ప్రతిరోజు కూడా నైవేద్యం పులిహారగా పెడుతుంటారు. కాబట్టి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక మీకు రోజు పులిహార చేసి నైవేద్యం పెట్టడం ప్రాశస్త్యమే. మీకు ఓపిక ఉంది మార్చండి, తప్పేమీ లేదు. అమ్మవారు పులిహారే తింటాను మిగతా తిన్నాను చెప్పదు కదా. కాబట్టి ఏంటంటే రకరకాల నైవేద్యాలు పెట్టచ్చు, లేదా లేదు రోజు పులిహార నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టచ్చు, ఇందులో తప్పేమీ లేదు. ఇక బ్రహ్మచర్యం పాటించాలా అయితే కనుక ఇది మనం చేసేటటువంటి ఒక దీక్షగా చేస్తున్నాం కాబట్టి ఆ దీక్షలో బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఫలితం బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించడానికే ప్రయత్నం చేయండి. లేదు మామూలుగా మేము మామూలుగా పూజ చేసుకుంటాం అంతే, మాకు దీక్ష అది లేదు, మేము జస్ట్ నవరాత్రులు కాబట్టి అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకుంటాం. ప్రతిరోజు ఇంట్లో దేవుడికి ఎలాగ పూజ చేసుకుంటావో నవరాత్రులు కాబట్టి కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం తప్ప మాకు అంతకన్నా దీక్షలు నియమాలు ఏమీ లేవు అన్నట్లయితే కనుక మీరు బ్రహ్మచర్యం పాటించకపోయినా నష్టం లేదు.
కలశ పెట్టి దీక్షగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటూ ఒక పద్ధతిగా ఒక దీక్షగా ఆచరించే వాళ్ళు మాత్రం బ్రహ్మచర్యం పాటించండి. లేదు మాకు నచ్చినప్పుడు పూజ చేసుకుంటాం, నచ్చిన చోటకి వెళ్ళి పూజ చేసుకుంటాం, ఒక నియమం నిష్ట మాకేం అవసరం లేదు, మాకు అమ్మవారు అంటే ఈ నవరాత్రులు కాబట్టి ఏదో రకంగా పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి బ్రహ్మచర్యంతో ఇబ్బంది ఏమీ లేదు. ఇక గర్భిణీ స్త్రీలు నవరాత్రి పూజ చేయొచ్చా? ఇది అన్నిటికన్నా పెద్ద అనుమానం. అయితే ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలందరూ నవరాత్రి పూజ చేయొచ్చు, కానీ ఏడో నెల వరకు చేయొచ్చు, ఆరో నెల పూర్తయ్యే వరకు కూడా చేయొచ్చు. ఏడో నెల వచ్చాక మాత్రం పూజలు పని చేయవు. ఎందుకంటే ఇంక అక్కడి నుంచి కూడా పురిటి మైలుతో సమానం వాళ్ళకందరికీ. ఎందుకంటే బిడ్డ లోపల పుట్టేసి జీవం వచ్చేసి ఇదైపోతుంది అనమాట. అదేంటంటే కనుక ఆ సమయంలో ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు కూడా. కాబట్టి ఏమిటంటే కనుక ఏడో నెల వరకు అంటే ఆరు నెలలు ఆరు నెలల వరకు కూడా ఆరు నెలలు పూర్తయ్యే వరకు కూడా గర్భిణీ స్త్రీలు పూజలు చేసుకోవచ్చు. ఆరో నెల నిండిన తర్వాత ఏడో నెల వచ్చినప్పటి నుంచి మీకు పూజలు పని చేయవు. ఇది ప్రధానమైనటువంటి విషయం. అయితే ఇంకా చాలా రకాల సందేహాలు ఉంటాయి, అవి తర్వాత వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటంటే కనుక మీరు ఎవరికైనా సరే ఇంట్లో చక్కగా పూజ చేసుకోవాలి, శాస్త్రోక్తంగా మంత్రాలతో పూజ చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలో తెలియదు అనుకునే వారికి, లేదా ఇతర దేశాల్లో ఉండేవారు మేము ఎలా పూజ చేసుకోవాలో మాకు రాదు మాకు తెలియదు అనుకునే వారికి, అలాంటి వారి కోసం మేము ఏం చేసామంటే కనుక ఈ నవరాత్రములు మీ ఇంట్లో మీ చేతులతో పూజారులు దొరకకపోయినా, పండితులు బ్రాహ్మణులు దొరకకపోయినా పూజ ఎలా చేసుకోవాలో ఈ పూజా విధానం అంతా కూడా నవరాత్రులు అమ్మవారి పూజ చేసుకునే పూజా విధానం అంతా కూడా మంత్రాలతో సహా మీకు వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే నవరాత్రులు పూజ ఎలా చేసుకోవాలో చక్కగా వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియో చూసి చక్కగా పూజ చేసుకోండి. తద్వారా మీకు నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని వినియోగించుకుని అందరికీ షేర్ చేయండి. మీ వల్ల పది మంది పూజ చేసుకుంటే ఆ ఫలితం కూడా మీకు వస్తుంది. కాబట్టి చక్కగా నవరాత్రంలో మా వీడియో పెట్టుకుని మీరు చక్కగా నవరాత్రులు పూజ చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వచ్చు. ఇంకో రెండో విషయం, నవరాత్రములలో కనుక ఎవరైతే ఈ యొక్క మణిద్వీప వర్ణన పూజ చేస్తారో లేదా పారాయణ చేస్తారో వాళ్ళకి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం శ్రీ సంపద ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది అని. కాబట్టి మణిద్వీప వర్ణనను కూడా మేము పూజగా తయారు చేసి ఎలా పూజ చేసుకోవాలో అమ్మవారికి, తర్వాత పారాయణ ఎలా చేయాలో మేమే చేయించి దానికి సంబంధించి వీడియో కింద కింద లింక్ ఇచ్చాం. కాబట్టి నవరాత్రులు పది రోజులు కూడా ఖచ్చితంగా ఈ మణిద్వీప వర్ణన పూజ చేసుకుని పారాయణ చేసుకోండి. మీకు సిరికి సంపద ఇది లోటు ఉండదు, దరిద్రం అంతా పోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, రుణబాధలు పోతాయి, కోరిన కోరికలు సిద్ధిస్తాయి, గృహ ముఖ్యంగా గృహయోగాలు లభిస్తాయి. స్థలాలు కానీ పొలాలు కానీ గృహాలు కానీ లేదా వాహనాలు కానీ ఇవన్నీ ఇచ్చేటటువంటిది మణిద్వీప వర్ణన అమ్మవారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలు వినియోగించుకుని మీరు అందరూ కూడా మణిద్వీప వర్ణన పూజ చేసుకుని పారాయణ కూడా చక్కగా చేసుకోండి నవరాత్రములో. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఇక ముఖ్యంగా ఏమిటంటే కనుక మా పీఠంలో నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అమ్మవారికి నూట ఎనిమిది మూలికా ద్రవ్యాలతోటి అభిషేకాలు, అలాగే చండీపారాయణ, నవావరణార్చన, శ్రీచక్రార్చన కార్యక్రమాలు, ఇవన్నీ కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ కార్యక్రమాలు. మధ్యాహ్నం సమయంలోనేమో చండీ చండీ హోమాలు, అలాగే రుద్రహోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమం, ఇలాంటి హోమాలన్నీ చేయడం. సాయంకాలం సమయంలో అమ్మవారికి దర్బారు సేవ, సువర్ణ పుష్పార్చన, అలాగే అమ్మవారికి ఊయల సేవ, పవళింపు సేవ, అలాగే నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఇలాంటి అద్భుతమైనటువంటి యాగం జరుగుతోంది ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతో ఈ యాగంలో పాల్గొనవచ్చు. దీనికి ఏంటంటే మీరు గోత్రాలు పేర్లు మాకు ఫోన్ చేసి తెలియజేసిన, లేదా మా వాట్సాప్లో మా వాట్సాప్కి మీ గోత్రాలు పేర్లు, మీ ఇంటి అడ్రస్ మాకు వాట్సాప్ పెట్టినా, మీ గోత్రనామాలతోటి చక్కగా ఈ నవరాత్రులు చేసేటటువంటి అన్ని రకాల పూజలు, యాగాలు, హోమాల్లో మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు చేయించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి సామాన్యులు అందరూ కూడా పాల్గొనవచ్చు. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క యాగంలో చక్కగా పాల్గొనండి. దీనివల్ల మీకు విశేష ఫలితం కలుగుతుంది అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి మేము సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.